గ్రామాల్లో పెళ్ళంటే ఆ సందడే వేరు. కానీ ఒక పెళ్లి జరిగితే సందడి ఊహించలేం. అలాంటిది ఒకేసారి 100 పెళ్లిళ్ళు జరిగితే ఆ సందడి ఊహకే అందదు. ఆ ఊరి రూటే సెపరేటు. ఏ ఊరికైనా ఆ ఊరి రూట్ సెపరేట్గానే ఉంటుంది. ఇందులో వింతేముంది అనుకోవద్దు. విషయం రూట్ గురించి కాదు, సాంప్రదాయాల గురించి. వాటిని కాపాడుకోవడంలో ఆ గ్రామస్తులు వారికి వారే సాటి. తరతరాలు మారుతున్నా, దశాబ్దాలు దాటుతున్నా ఇప్పటిదాకా సామూహిక వివాహాల ఆచారాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. అంతేకాదు, ఒకరికొకరు తాళి కట్టుకోవడం వారి వెరైటీ సాంప్రదాయం. శ్రీకాకుళం జిల్లా నువ్వులరేవులో సామూహిక వివాహాల సందడి ఇప్పుడు తెలుసుకుందాం.
రోజులు గడుస్తున్న కొద్దీ, క్యాలెండర్లు మారుతున్న కొద్దీ సాంప్రదాయాలను పక్కన పెట్టేస్తున్నాయి నేటి తరాలు. కానీ శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలంలోని మత్స్యకార గ్రామాల్లో nuvvularevu కూడా ఒకటి ఉంది. కానీ ఇక్కడ మిగతా చోట్ల ఉన్న పరిస్థితులు ఉండవు. సాంప్రదాయాలు, ఆచారాలంటే ఎనలేని గౌరవం. అందుకే ఏళ్లు గడుస్తున్న సామూహిక వివాహాల సాంప్రదాయాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. మూడేళ్లకొకసారి ఊరంతా పందిళ్లు వేసి వీధుల్లో విద్యుత్ వెలుగుల తోరణాలను కట్టి ఒకే ముహూర్తంలో ఎంతో వైభవంగా కొత్త జంటలు ఒక్కటవుతూ ఉంటాయి.
3 సంవత్సరంగా ఒకసారి పెళ్లి అవుతున్నది. యా సంవత్సరము 60, యా సంవత్సరము 50, యా సంవత్సరము 70. ఎక్కువ ఆడపిల్లలు ఉంటే ఎక్కువ అవుతుంది, తక్కువ ఆడపిల్లలు ఉంటే తక్కువ అవుతున్నది పెళ్లి. ఇది ఒకసారిలోనే మనం చేస్తాము. ఈ సంవత్సరం అయిపోయింది పెళ్లి, మళ్ళీ 3 సంవత్సరం అయితే పెళ్లి అవుతుంది.
nuvvularevu గ్రామంలో సుమారు 3500కు పైగా కుటుంబాలు ఉన్నాయి. 13,000 జనాభా ఉంటుంది. శతాబ్దాల క్రితం ఒడిశా నుంచి వలస వచ్చిన కెవిటి కులస్తులు nuvvularevu కేంద్రంగా నివాసం ఏర్పరచుకొని స్థిరపడ్డారు. అప్పటి నుంచే ఈ గ్రామానికి ఓ ప్రత్యేకత వచ్చింది. ఊరు ఊరంతా ఒకే మాట మీద ఉంటారు. గ్రామ పెద్ద ఏది చెబితే అంతా దానినే ఫాలో అవుతారు. ఈ ఊళ్ళో బెహారా, బైనపల్లి, మువ్వల పేరుతో ఎక్కువగా కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ కేవిటి సామాజిక వర్గానికి పెద్దగా ఉన్న పెద్ద బెహారా, అలాగే చిన్న బెహారా, బొల్లబాయిని ముగ్గురు పెద్ద గ్రామస్తులు ఉంటారు. ఇక వాళ్ళు ఏది చెబితే అదే వేదం. సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాల నుంచి రాజకీయాల దాకా అందరిది ఒకే మాట, ఒకే బాట.
మాకు అయినప్పుడు 300 పెళ్ళయింది. బయటికి ఇవ్వము, తెస్తాము కానీ ఇటు నుంచి ఇవ్వము. బాగా మాకు ఎక్కువ పెళ్ళిళ్ళు అయితేనే సంతోషం, తక్కువ అయితే మేము తట్టుకోలేము. ఈ ఊరి అందరూ జనాలకి భోజిస్తామంటే 10 లక్షలు 17 లక్షలు అవుతుంది.
ముఖ్యంగా పెళ్లిళ్ల విషయంలో పూర్వీకుల నుంచి వచ్చిన సాంప్రదాయాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు nuvvalarevu గ్రామస్తులు. మూడేళ్లకు కుదిర్చిన ముహూర్తంలోనే గ్రామంలో పెళ్లిడికొచ్చిన యువతి యువకులు ఒక్కటవుతూ ఉంటారు. ఈ గ్రామానికి చెందిన అమ్మాయిలకు అదే గ్రామానికి చెందిన అబ్బాయిలతో వివాహాలు జరిపించటం ఆనవాయితీగా వస్తోంది. ఇతర ప్రాంతాల్లోని అమ్మాయిలను అబ్బాయిలను ఈ గ్రామ యువతి యువకులతో వివాహాలు జరిపించరు. ఇదంతా ఇంటి పెద్దల అంగీకారం. అమ్మాయి అబ్బాయిల ఇష్టానుసారంతోనే పెళ్లిళ్లు నిర్ణయిస్తూ ఉంటారు.
ఒకే ముహూర్తంలో అన్ని జంటలకు సామూహిక మాంగళ్య ధారణ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. కేవిటి సాంప్రదాయం ప్రకారం రంగులు చల్లుకుంటూ ఊరేగింపుగా కులదేవత బృందావతి అమ్మవారి ఆలయానికి వెళ్తారు. అక్కడ కోనేరు నుంచి గ్రామ పెద్దలు ఇచ్చిన నీటితో ఇంటి ముందు వెళ్లి పీట వేస్తారు. తర్వాత వధూవరులకు ఆకుచెక్కలతో ఇంటింటికి వెళ్లి బంధువులు, స్నేహితులను పెళ్లికి ఆహ్వానిస్తారు. పెళ్లికి కూడా చాలా ప్రత్యేకంగా ముస్తాబవుతారు. కట్న కానుకలు లేకుండా కేవలం అత్తింటి వారిచ్చిన బట్టలు, స్నేహితులు, బంధువులు ఇచ్చిన కరెన్సీ నోట్లను దండగా మెడలో వేసుకుని పెళ్లిపీటలపైన కూర్చుంటారు. అంతేకాదు, హిందూ వివాహ పద్ధతిలో వరుడు వధువు మెడలో తాళి కడతాడు.
ఎంత పెళ్లి అయితే అంత సంతోషం అవుద్ది. ఒకటి పెళ్లి కంటే మరి సరదా ఉండదు. 100 200 అయితే ఇంకో సరదా అవుతుంది. అంతే, 100 దాటుతుంది. ఒకసారి 100 దాటుతుంది, 250 ఇలా అవుతుంది.
మంచిగానే ఉంది. అందరికన్నా చూసుకుంటే మాది బాగుంది. ఇంకా ఎక్కువ పెళ్ళిళ్ళు సందడి ఎక్కువ ఉంది. అంటే ఇంత ఎక్కువ మరీ చేయరు ఎవరు, సెలబ్రేట్ ఇంకా చేయరు.
తర్వాత వధువు కూడా వరుడికి బంగారంతో తయారు చేసిన ఆభరణాన్ని తాళిగా కడుతుంది. కాకపోతే దీనిని దురుసం అనే పేరుతో పిలుస్తారు. మూడేళ్లకొకసారి జరిగే ఈ సామూహిక వివాహాల కోసం చిన్న పెద్ద అంతా కలిసి వస్తారు. ఉపాధి కోసం ఎక్కడెక్కడికో వలస వెళ్లిన వాళ్ళంతా గ్రామానికి చేరుకుని ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. కొన్ని దశాబ్దాల క్రితం మొదలైన ఈ సాంప్రదాయాన్ని కొనసాగించేందుకు కొత్త తరాలు కూడా సై అంటున్నాయి.
ఒక సంవత్సరం వదిలేసి ఇంకో సంవత్సరం చేసుకుంటాం. నెల రోజులు పండగ సరదాగా ఎన్నో సంవత్సరాల క్రితం ఇలాగే వస్తుంది, మేము కూడా అలాగే చేసుకుని వెళ్ళిపోతాం. మరి పక్క ఊరు నుంచి మరి పెళ్ళలేదు, ఇక్కడ నుంచే మా అమ్మాయిలు. ఈ ఊరే 60 మంది అమ్మాయిలు, ఈ ఊరే 60 మంది అబ్బాయిలు. ఒక ఫీలింగే ఉంది, చాలా సంతోషంగా ఉంది. మరి ఎప్పుడు మన రాష్ట్రంలో కానీ మా దేశం కానీ ఎక్కడ జరగట్లేదు, ఇది మా ఊర్లో జరుగుతుంది, మాకు చాలా గర్వంగా ఉంది.
ఎన్ని జనరేషన్స్ మారినా తమ సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగించడం ఆనందంగా ఉందని గ్రామస్తులు చెప్తున్నారు. ఈ సామూహిక వివాహాల సాంప్రదాయాన్ని ఇక ముందు కూడా కొనసాగిస్తామని తెలిపారు.
చూశారు కదా, ఏదైనా గ్రామంలో ఒక పెళ్లి జరిగితే ఆ సందడి మామూలుగా ఉండదు. అదే వందల కొద్ది పెళ్లిళ్ళు ఒకేసారి జరిగితే ఆ సందడే వేరే లెవెల్లో ఉంటుంది. ఇక్కడ కూడా చాలా వెరైటీగా కలద్దాలు పెట్టుకొని, నోట్లు ఏమైనా ఇంటికి పిన్నిసులతో గుచ్చుకొని చాలా ఆనందంగా ఊరు మొత్తం కలిసి సందడి వాతావరణంలో పెళ్ళిళ్ళు జరుగుతున్నవి. అయితే ఇలాంటి సాంప్రదాయాలు మనం అరుదుగా చూస్తుంటాం. కానీ ఒక వందల సంవత్సరాల నుంచి తమ పెద్దలు పూర్వీకులు నిర్ణయించిన ఈ సాంప్రదాయాన్ని ఇంకా మేము కొనసాగిస్తున్నామని, అదేవిధంగా ఈ ఊరు అమ్మాయిల్ని బయట ఊరికి ఇవ్వమని, ఈ ఊర్లో అబ్బాయిలకి ఇచ్చే పెళ్లి చేసుకునే పరిస్థితి ఉంటుందని ఇక్కడ గ్రామస్తులు తెలుపుతున్నారు. కెమెరా పర్సన్ భాస్కర్తో రాము, BRK news, Srikakulam.